కేంద్ర నిధులతో కాంగ్రెస్ శంకుస్థాపనలు, సీఎం బంధువుల కంపెనీకి కాంట్రాక్టు, కమిషన్లు ముట్టాకే పనులు మంత్రి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్ట మధుకర్. కేంద్ర నిధులతో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తున్నదని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు తామే చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారని మంత్రి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్ట మధుకర్ విమర్శించారు. సోమవారం మంత్రిలోని పోచమ్మవాడలో 12 కోట్ల నిధులతో అమృత్ 2 పథకం కింద వాటర్ ట్యాంకు పైపులైన్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే sridhar babu శంకుస్థాపన చేశారన్నారు. ఈ నిధులు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయగా తామే చేయించినట్టు గొప్పలు చెప్పుకుంటున్నారని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అమృత పథకం పనులు సీఎం రేవంత్ రెడ్డి బంధువులకు చెందిన శోధా కన్స్ట్రక్షన్కు ఆర్డర్ రాగా ఈ కంపెనీ నుంచి హైదరాబాద్లో ఎమ్మెల్యే కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు. కమిషన్లు ముట్టాకే శంకుస్థాపన చేశారన్నారు. ఈ పనులను అడ్డుకోవద్దని కాంగ్రెస్ నాయకులకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారని ఆరోపించారు. ఇదే మంత్రిలో పేదోళ్ల ఇల్లు కూల్చివేస్తుంటే ఈ ఎమ్మెల్యే ఎందుకు మాట్లాడలేదో చెప్పాలన్నారు. ఎమ్మెల్యే హైదరాబాద్లో మంత్రిలో ఆయన సోదరులు కమిషన్లు తీసుకుంటూ అక్రమ దందాలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. మున్సిపల్ కార్యాలయం 10 ఏళ్లుగా పంచాయతీ భవనంలోనే ఉండడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 35 కోట్లు తెచ్చామని గొప్పలు చెబుతున్నారని, కానీ అవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పడం లేదన్నారు. టీయూఎఫ్ఐడిసి కింద బ్యాంకు ద్వారా లోన్ తీసుకున్నారని చెప్పారు. అవి మళ్ళీ తిరిగి చెల్లించాల్సిందేనని, దీనివల్ల మున్సిపాలిటీకి భారమేనన్నారు. ప్రజలను మభ్యపెడుతూ అధికారంలో ఉండడం గొప్ప కాదని ఆయన పేర్కొన్నారు. పట్టణ ప్రజలు ప్రతి విషయాన్ని గమనించాలని కోరారని చెప్పి ఏదైతే మరి నిన్నటి రోజున sridhar babu మరి శంకుస్థాపనలు చేపట్టిండో దానికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు ఊదరగొడతా ఉన్నారు. మా సారు మరి ఇన్ని నిధులు తీసుకొచ్చిండు, ఈరోజు పెద్ద ఎత్తున మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబోతున్నామని, అవన్నీ కూడా అమృత్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి మరి మున్సిపాలిటీలకు వచ్చిన నిధులు అనే అంశాన్ని ప్రజలు గమనించాలి. కాంగ్రెస్ నాయకులు కూడా అది ఏం నిధులు అనేది కూడా ప్రజలకు వివరించాలి. మరి కేంద్ర ప్రభుత్వ నిధులను తీసుకొచ్చి మేమే చెప్పామని గొప్పలు చెప్పడం కాదు. మరి అదేవిధంగా ఏదైతే మన మున్సిపాలిటీ అభివృద్ధికి 35 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండో ఆ 35 కోట్లు కూడా ఏదైతే మరి ఇక్కడ టీయూఎఫ్ఐడిసి అని కేంద్ర ప్రభుత్వ రంగ మరి సహకార సంస్థ నుంచి దాని నుంచి మరి ఇక్కడ అప్పు తీసుకున్నారు, రుణంగా తీసుకొని మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఆ రుణం తీర్చే బాధ్యత మళ్ళీ మున్సిపాలిటీ వినే ఉంటాయి కాబట్టి మరి మున్సిపాలిటీకి ఆర్థిక భారం పడే అవకాశం ఉన్నది. ఆ విషయాన్ని కూడా మరి ప్రజలకు తెలియజేయకుండా 35 కోట్లు తీసుకొచ్చినాం, మరి అమృత్ పథకం కింద మరి మేమే ఇక్కడ అభివృద్ధి చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్తున్నారని, ఆ అమృత్ పథకం కూడా మరి ముఖ్యమంత్రికి సంబంధించిన శోధ కన్స్ట్రక్షన్ వాళ్ళ బంధువులకు సంబంధించిందని, దానికి సంబంధించి ఎవరు కూడా పనులు అడ్డుకోవద్దని చెప్పి ఇటు చైర్మన్ను అటు కౌన్సిలర్లను మరి ఎవరైనా అడ్డుకున్నట్టయితే కలెక్టర్ చర్యలు తీసుకుంటానని చెప్పి స్వీట్ వార్నింగ్ ఇస్తున్న sridhar babu మరి ఆల్రెడీ నాకు కమిషన్లు ముట్టినాయి, మీరు ఎవరు చేయబెట్టద్దని డైరెక్ట్గా చెప్పాలని చెప్పి ఈరోజు శోధ కన్స్ట్రక్షన్ మీద చూపిస్తున్న ఏదైతే మరి శ్రద్ధ ఉన్నదో మరి పేదల ఇండ్లను కూల్చేసిన రోజు ఆ రోజు ఎందుకు వార్నింగ్ ఇవ్వలేదని చెప్పి కూడా ఆయన ప్రశ్నిస్తున్న అంశాన్ని ఏదైతే వాళ్ళ అనుచరుడు మరి అనుచరుడు ఈ ట్యాక్స్ పేరుతోటి మరి ఇక్కడ ఆ ఈ ట్యాక్స్ కట్టలేదని చెప్పి మున్సిపల్ కమిషనర్ను అడ్డం పెట్టుకొని ఆయన ద్వారా ఇల్లు కూలగొట్టి ఆ తర్వాత మరి ఆ ట్యాక్స్ వసూలు చేసుకొని తిరిగి హైదరాబాద్లో పడ్డాడు. మరి ఈ విషయంగా sridhar babu ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి అంటే పేదల ఇండ్ల మీద శ్రద్ధ లేదా? మరి శోధా కన్స్ట్రక్షన్ మీద ఉన్న శ్రద్ధ పేదల ఇళ్ళ మీద ఎందుకు లేదని చెప్పి ఆయన నేరుగా ప్రశ్నించిన అంశాన్ని ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది నమస్తే.